హాయ్ ఫ్రెండ్స్, పుట్టినప్పటి నుంచి మనిషి ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ ఆశ్చర్యపోతూ వచ్చాడు. ఇంత పెద్ద విశ్వంలో మనం ఒక్కరమే ఉన్నామా అన్న ప్రశ్న మనిషిని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. వేలాది నక్షత్రాలు, కోట్లాది గ్రహాలు ఉన్న ఈ విశాలమైన విశ్వంలో ఇతర గ్రహాల మీద కూడా జీవులు ఉంటాయేమో అనే ఆలోచన మనిషిని ఎప్పుడూ ఉత్సాహపరుస్తూనే ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మనిషి వివిధ రకాల ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. భవిష్యత్తులో మనిషి గ్రహాంతర జీవులను కలుస్తాడా? ఈ ప్రశ్నకు సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into video. మనుషులు చాలా కాలంగా ఆకాశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. 1969లో మొదట్లో చంద్రుడి మీదకు వెళ్ళడం చాలా కష్టం అనుకున్నారు. కానీ నేడు అంగారకుడిపై నివసించడం గురించి ఆలోచిస్తున్నాం. మొదటిగా మనిషి చంద్రుడిపై అడుగు పెట్టినప్పటి నుంచి మనం చాలా దూరం వచ్చాం. ఇప్పుడు మనం అంగారక గ్రహానికి రోబోలను పంపించి అక్కడ పరిస్థితులను అధ్యయనం చేస్తున్నాం. గత కొన్ని దశాబ్దాలుగా మనం Hubble Space Telescope, James Webb Space Telescope వంటి ఆధునిక పరికరాలను అంతరిక్షంలోకి పంపి విశ్వాన్ని అధ్యయనం చేస్తున్నాం. మన సౌర వ్యవస్థకు ఆవల ఉన్న గ్రహాలను కనుగొనే విషయంలో కూడా మనం చాలా ప్రగతి సాధించాం. ఇప్పటి వరకు మనం 5000 కంటే ఎక్కువ ఎక్సోప్లానెట్స్ను కనుగొన్నాం. వీటిలో కొన్ని మనం భూమిలాగా ఉంటాయని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. భవిష్యత్తులో మనం మరింత శక్తివంతమైన టెలిస్కోప్ మరియు అంతరిక్ష నౌకలను నిర్మించి వీటిని అధ్యయనం చేయగలుగుతాం. మనకు తెలిసిన తాజా సాంకేతిక పరిజ్ఞానంతో మన జీవిత కాలంలో మనం ఇతర నక్షత్రాల వద్దకు చేరుకోలేకపోవచ్చు. కానీ మన జ్ఞానం మరియు సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న వేగాన్ని చూస్తే భవిష్యత్తులో ఇది సాధ్యమవుతుందని ఆశించవచ్చు. ఈ అనంతమైన విశ్వంలో భూమి ఒక్కటే జీవం ఉన్న గ్రహమా? ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనడానికి శాస్త్రవేత్తలు గత అనేక దశాబ్దాలుగా ప్రయత్నిస్తున్నారు. వారు నీటి ఆనవాళ్లను, అలాగే వాతావరణంలో ఉన్న ఆక్సిజన్ లేదా మిథేన్ వంటి వాయువులను లేదా రేడియో సిగ్నల్స్ వంటి మేధస్సు గల జీవులు సంకేతాలను వెతుకుతున్నారు. ఈ సౌర వ్యవస్థలోనే అంగారకుడు, శనిగ్రహం యొక్క చంద్రుడు యూరోపా మరియు నెప్ట్యూన్ యొక్క చంద్రుడు ట్రైటన్ వంటి ప్రదేశాల్లో జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. విశ్వం చాలా విశాలంగా ఉంది. మన సౌర వ్యవస్థలో ఒక్కటే కోట్లాది నక్షత్రాల వ్యవస్థల్లో ఒకటిగా ఉంది. అవకాశాల రీత్యా చూస్తే ఎక్కడో ఒక చోట మరొక జీవి ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడే ఒక పెద్ద సమస్య ఎదురైంది. మనకు దగ్గరలో ఉన్న నక్షత్రం కూడా కనీసం 4.3 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. అంటే దాని దగ్గరకు చేరుకోవడానికి మనం ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానంతో వేలాది సంవత్సరాలు పడుతుంది. అందుకే గ్రహాంతర జీవుల కోసం వెతుకుతూనే మనం వారితో సంభాషించడానికి లేదా కలుసుకోవడానికి కొత్త మార్గాలను కనుగొనవలసి ఉంటుంది. గ్రహాంతర తెలివైన జీవుల కోసం వెతకడం అనేది గ్రహాంతర జీవుల కోసం మనం అన్వేషణలో ఒక ముఖ్యమైన భాగం.
ఈ ప్రాజెక్టులు ముఖ్యంగా అంతరిక్షం నుండి వచ్చే రేడియో సిగ్నల్స్ను వినడానికి, అలాగే పెద్ద పెద్ద రేడియో టెలిస్కోప్లను ఉపయోగిస్తారు. ఎక్కడైనా తెలివైన జీవులు కూడా రేడియో తరంగాలను ఉపయోగించి సమాచారాన్ని పంపుతున్నట్లయితే మనం వాటిని పట్టుకోవచ్చు. వెనిజులాలోని అరిసిబో రేడియో టెలిస్కోప్, కాలిఫోర్నియాలోని alien టెలిస్కోప్ అరే వంటి ఇలాంటి సిగ్నల్స్ కోసం రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా వింటూనే ఉన్నాయి. స్టోరీ బట్టి చూస్తే మానవుడు aliens కలిసే అవకాశం ఉందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you and జై హింద్.